రైతు ధర్నానే ఉద్దేశంగా మేము ఒక పిలుపునివ్వడం జరిగింది. మా యొక్క చిన్న మండలము మిడిదొడ్డి మండలంలో 10 గ్రామాలు, 10 గ్రామాల నుండి ఒక పిలుపుతోని ఇంతమంది రైతులు రుణమాఫీ కాని రైతులు ఇంతమంది వచ్చారనంటే ఆ కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళ కళ్ళు కనబడతలేవట. మొత్తం 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినాము, అయిపోయింది అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, ఇన్ఛార్జీలు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఒక సిగ్గు శరమని ఏం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. రైతులు ఏ విధంగా అయితే ఇప్పుడు మేము ఏమనుకున్నామంటే మీరు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిందని చెప్పి హరీష్ రావును రాజీనామా చేయాలని మాట్లాడుతూ ఉన్నారు కదా, అయితే కావచ్చు, మరి ఏందో ఉద్దేశం ఏందో కరెక్ట్ చూద్దామనే ఉద్దేశంగా మేము ఒక్క పిలుపుని రైతులు ఎవరైనా రుణమాఫీ కాని రైతులు ఉంటే మిడిదొడ్డి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రావాలని ఒక పిలుపుతోని ఇవాళ ఈ ఉన్న చిన్న చిన్న మండలంలో కనీసం ఒక 1000 మంది రుణమాఫీ కాని రైతులు ఇవాళ వచ్చారు. ఆ కాంగ్రెస్ వాళ్ళ కళ్ళు కనబడాలనే ఉద్దేశంగా మేము పిలుపునివ్వడం జరిగింది. అందుకొరకు ఎంతమందికి చేసిండ్రు, ఎవరు చేసినారు ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది. అందుకొరకు నువ్వు ఏ విధంగా అయితే ఇవాళ నువ్వు రుణమాఫీ చేసినా అని మాట్లాడుతా ఉన్నావో ఇంకొక వారం రోజులు టైం ఇస్తా ఉన్నాం మీకు. రైతుల పక్షాన మేము నిలబడి ఈ వారం రోజుల లోపల గిట్ల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయకపోయినట్టయితే ఈ మండలం ఒకటే కాదు, జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో నిన్ను అన్ని ఎక్కడిదక్కడ ఊర్లలో ఈ కాంగ్రెస్ వాళ్ళని తిట్టనీయకుండా చేస్తానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
చేసిండు. చెల్లు చెడ్డ మంచి అక్కలకు చెల్లెళ్లకు పింఛన్లు కనీసం చెరువు కుంటలు సిడ్డ వారికి అన్ని అందరికి హామీలు ఇచ్చుకుంటా ఇచ్చిన హామీ తప్పు పోకుండా అన్ని సౌకర్యాలు చేసిండు. మేము బతికినాం. కానీ ఇప్పుడు revanth reddy వచ్చిన తర్వాత కనీసం revanth reddy వచ్చిన తర్వాత ఇక తప్పుడు మాటలు హామీలు ఇచ్చుకుంటా వచ్చిండు. వచ్చిన దానికి నమ్మకం లేసిండు. వచ్చిన గంటకే అయ్యా అన్ని మారు తిర్రమర్ర మాటలు. ఆయన సంపాదించుకున్న కొరకు తెలుస్తలేదు, ఈ ప్రజలను చెడగొట్టిన ఏం పేరుక. నేను ఇప్పుడు నాకు రుణం నాకు కాలే, నాకు నేను 2,40,000 ఉన్నాయి. 40,000 కట్టి నెల అయిపోయింది. అవి కట్టమంటే కట్టినా, మళ్ళీ ఇప్పుడు ఈ 2 లక్షలు కూడా మాకు కూడా కాలే. అవి ఇప్పుడు తెచ్చి కట్టినా. నువ్వు ఇస్తానంటే నేను బాధపడి తెచ్చి కట్టినా. కట్టినప్పుడు అవి అటే పోయినాయి, ఇవి ఇటే పోయినాయి. ఏం చేయాలి ఇక? చేతులు పోయినాయి, ఉన్నది పోయినాయి. నువ్వు అన్నమాట మీకు నేను కూడా ఇప్పుడు ఫోన్లో పడ్డా. కాకపోతే పంట పండించిన కడితే నాకు ఎంత న్యాయం ఉండు. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు నువ్వు ఇస్తానన్నట్లా ఈ అన్న పూస ఊలబెట్టి మళ్ళీ అవి తెచ్చి కట్టి అవి వాయ్ ఇవి వాయ్ నీ మాట.